Hi friends, welcome to tasty Shahenazeer. ఈరోజు చాలా tasty గా అండ్ హెల్దీగా క్యారెట్ సగ్గుబియ్యం పాయసం ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. మీరు కూడా ఇదే విధంగా చేసుకుని తినండి, చాలా tasty గా ఉంటుంది. అలాగే చాలా హెల్దీ కూడా అండి. ఇది పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. ఇందులో ప్రోటీన్స్ ఉన్నాయి, విటమిన్స్ ఉన్నాయి, కాల్షియం ఉంది. సో మీరు కూడా ఇలాగే చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బాదం పీసులు ఒక కప్పు, కిస్మిస్ ఒక కప్పు, జీడిపప్పు ఒక కప్పు, ఇలాచి నాలుగు పీసులు తీసుకున్నానండి. అలాగే మిల్క్ హాఫ్ లీటర్ తీసుకున్నాను. క్యారెట్ తురిమి పెట్టుకున్నది ఒక కప్పు, బెల్లం ఒక కప్పు, సగ్గుబియ్యం నానబెట్టానండి ముందే, అవి ఒక కప్పు, నెయ్యి తీసుకున్న దానికి సరిపడా ఫ్రైకు. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాత్ర పెట్టుకుని అందులోకి టూ స్పూన్స్ నెయ్యి వేసానండి. చూడండి, మంట లో ఫ్లేమ్లో ఉండాలి. ఇలా ఆ నెయ్యి వేయి వేడి అయిన తర్వాత అందులో బాదం పీసులు వేయాలి. చూడండి, ఇవి డ్రై రోస్ట్ చేసుకోవాలండి, బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి జీడిపప్పు వేసి బాగా కలపాలి. అలాగే కిస్మిస్ కూడా వేస్తున్నాను. చూడండి, మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇవన్నీ బాగా రోస్ట్ అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రెడీ అయిన తర్వాత అవన్నీ ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలండి. చూడండి, బాగా రోస్ట్ అయ్యాయి. ఇలా డ్రై రోస్ట్ అయినవి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే పాత్రలోకి తురిమి పెట్టుకున్న క్యారెట్ పీస్ ముక్కలు వేసుకోవాలండి. ఇలా తురిమి పెట్టుకున్న క్యారెట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంట లో ఫ్లేమ్లోనే ఉండాలి. ఇలా అంతా బాగా ఫ్రై అయిన తర్వాత తీసే పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అలాగే పాత్రలోకి బెల్లం వేసుకుని హాఫ్ కప్పు వాటర్ వేయాలండి. ఇలా బెల్లం అంతా బాగా కరిగేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అవ్వాలి. ఈ బెల్లం కరిగేంత వరకు ఫ్రై చేసుకుంటే చాలండి, మరి ఎక్కువగా ఇది హీట్ కావాల్సిన అవసరం ఉండదు. చూడండి, బెల్లం కూడా కరిగిపోయింది.
ఇప్పుడు స్టవ్ వెలిగించి పాత్ర పెట్టుకుని అందులోకి మిల్క్ వేసుకోవాలండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా మిల్క్ బాగా పొంగిచ్చేంత వరకు బాగా మరగనివ్వాలి. ఇలా మరిగితే మంచి స్మెల్ వస్తుంది, పచ్చివాసన కూడా రావండి. ఇప్పుడు అందులోకి ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేయాలి. చూడండి, సగ్గుబియ్యం వేసుకుని అంతా బాగా కలుపుకోవాలి. సగ్గుబియ్యం పాయసము క్యారెట్ కూడా వేస్తున్నాం కదా, చాలా హెల్దీ అండి. చాలామందికి తెలియకపోవచ్చు ఇలా ఉంటుంది పాయసం అనేసి. చాలా సూపర్ tasty గా ఉంటుంది. మీరు కూడా చేసుకుని తినండి, మరి తెలుస్తుంది మీకే. ఇప్పుడు త్రీ మినిట్స్ తర్వాత క్యారెట్ కూడా వేసుకోవాలి. క్యారెట్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసి అంతా ఇలా బాగా మరగనివ్వాలండి కలుపుకుంటూ. చూడండి, ఇలా కలుపుకుంటూ మరగనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి అందులోకి బెల్లం పాకు అది వేసాం కదా, బెల్లంది బెల్లం జ్యూస్ వేసుకోవాలి. ఇలా బెల్లం జ్యూస్ వేసి అంతా బాగా కలుపుకోవాలండి. పాయసం వేడిగా ఉన్నప్పుడు బెల్లం జ్యూస్ వేయకూడదండి. అలా వేయడం వల్ల విరిగిపోతుంది పాయసము. కొద్దిగా చల్లగా అయిన తర్వాత వేసుకోవాలి. అలాగే అందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. చూడండి, చాలా tasty గా ఉంటుందండి పాయసం. చూడ్డానికి ఎంత లుక్ ఉంది కదా. మీరు కూడా చేసుకుని తినండి, చాలా tasty గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది.
మీరు కూడా చేసుకుని తాగండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. Bye friends.